Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, ఒక మంచి కమర్షియల్ ఏరియాలో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. వన్ టౌన్ కమర్షియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిన ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ అనమాట. చాలా పెద్ద ప్రాపర్టీ అండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా మీకు ఫోర్ సిఆర్ పైనే వాల్యూ చేస్తుంది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి దగ్గరగా ఉండే అమ్మా హోటల్ దగ్గర సేల్కి వచ్చిన కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన కమర్షియల్ కాంప్లెక్స్ అనమాట. సో కమర్షియల్ కాంప్లెక్స్ అంటే బిల్డింగ్ అండి. సో ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్లో వస్తుందన్నమాట. మొత్తం రెండు వందల గజాల్లో కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. మొత్తం అంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. ఇక్కడ గజం స్థలం ఆల్రెడీ మార్కెట్ వాల్యూ ప్రకారంగా సేల్ చేస్తున్నారు. రెండున్నర లక్షల రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారండి గజం. సో ఆ విధంగా మనం కౌంట్ చేసుకుంటే ఐదు కోట్లు ల్యాండ్ వాల్యుయేషన్ ఉంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కౌంట్ చేసుకుంటే సుమారుగా మనకి ఐదున్నర కోట్ల నుంచి ఆరు కోట్ల వరకు వాల్యూ చేయొచ్చు.
కానీ మనకి ఇప్పుడు లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు బాగా రేటు తగ్గించి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి.
బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి offer సేల్ అనమాట. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే కాబట్టి వెహికల్స్ అవి రావడానికి వెళ్ళడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ ప్రకారంగా కన్వీనియంట్గానే ఉంటుందండి. ఇక్కడ వెహికల్ అవడానికి కూడా మనకి ఇక్కడ స్పేస్ కూడా వచ్చింది. ఎందుకంటే ఈ ఏరియాలో కొంచెం రోడ్డు అనేది క్రాస్గా ఉంటుంది కాబట్టి ఈ పక్కన మనం వెహికల్ కూడా ఆఫ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ బ్యాంక్ ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే ఈ ప్రాపర్టీ ఏ వాల్యూకి అయితే మనకి ఆక్షన్లో ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది మీకు క్యాష్ ఉంటే సరిపోతుంది అనమాట. సో మీరేంటంటే IT returns కానీ లేదా ఎంప్లాయీ కానీ అయి ఉంటే కనుక లోన్ ఎలిజిబిలిటీ మీకు ఉంటే కనుక ఖచ్చితంగా నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ అయితే చేయిస్తామండి. స్ట్రక్చర్ బాగుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ దగ్గర అమ్మా హోటల్ దగ్గర మీరు ఒకసారి ల్యాండ్ వాల్యూ అనేది ఎంక్వైరీ చేసుకొని ఓకే ఈ ప్రాపర్టీ అనేది మనకు రీజనబుల్ ప్రైస్గా సేల్కి వస్తుంది అనేది కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి ప్రాపర్టీని మీరు తీసుకుని వెంటనే ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లీగల్గా ఎటువంటి డిస్ప్యూట్స్ కూడా ఉండవు. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు.